ఇప్పుడున్న పరిస్థితుల్లో భూభారతి చట్టం మరింత మెరుగ్గా అమలు కావాలంటే ఎలాంటి చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది?
ఒక మూడు నాలుగు ప్రధానమైన చర్యలు తీసుకోవాలి శరత్ గారు. ఒకటి, అవగాహన, రైతుకు కావచ్చు, అధికారులకు కావచ్చు. కొత్త చట్టం మనం ఎంత చెప్పినా తక్కువే. ఒక ప్ర ఒక ప్రయత్నం ప్రభుత్వం చేసింది. మండల స్థాయిలో అవగాహన సదస్సులు పెట్టి కలెక్టర్ల ఆధ్వర్యంలో రైతులకు అవగాహన కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం ఆ రోజు నేను ఆదేశాలు ఇచ్చినప్పుడు నా మీటింగ్లో ఉన్న కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ప్రజెంటేషను ఆ చట్టం మీద నేనే గౌరవ ముఖ్యమంత్రి గారు అడిగితే రెవెన్యూ మంత్రి గారు, సెక్రటరీ అందరి ప్రజెన్స్లో చట్టం గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అప్పుడు ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఏంటంటే, రెవెన్యూ అధికారులు ముఖ్యంగా జిల్లా కలెక్టరే మండల స్థాయిలో మీటింగ్ పెట్టాలి. మీరు ఒక వైట్ బోర్డు, మార్కర్లు పెట్టుకొని కూర్చోండి, ప్రొజెక్టర్ పెట్టండి, పీపీటీలు వాడండి, వాళ్ళ అధికారులకి రైతులకు అర్థమయ్యేలాగా మీరు చెప్పండి, కలెక్టర్ వెళ్ళాల్సిందే అని ఆదేశాలు ఇచ్చారు. మీరు గమనించి ఉంటే ఏప్రిల్ మే నెలల్లో పెద్ద ఎత్తున అవగాహన సదస్సులు జరిగినాయి. ఒక తెలుగు పీపీటీ కూడా తయారైంది. ఆ తెలుగు పీపీటీ నేను తయారు చేసింది మనం కూడా చాలాసార్లు చూపించాము, నేలతల్లి కార్యక్రమంలో కూడా ఆ పీపీటీ చూపించాం. కానీ అది ఇంకా సరిపోదు, ఇంకా కిందికి వెళ్ళాలి, గ్రామ స్థాయికి అవగాహన వెళ్ళాలి ఒకటి. రెండోది, రెవెన్యూ సిబ్బందికి మరీ ముఖ్యంగా మళ్ళీ కొత్తగా వచ్చిన జీపీఓలు ఎవరైతే ఉన్నారో ఆరు వేల మంది జీపీఓలు కావచ్చు, ఆరు వేల మంది లైసెన్స్ సర్వేయర్లు కావచ్చు, అదేవిధంగా మండల స్థాయి సిబ్బందికి భూభారతి చట్టం మీద, దాని అమలు మీద, మార్గదర్శకాల మీద, ఫార్మాట్ల మీద, ప్రొసీజర్ మీద ఒక శిక్షణా కార్యక్రమం రకరకాల స్థాయిలో నిర్వహించాల్సి ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనది, మనం దీన్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేస్తాం. కానీ అవగాహన లేకపోతే తప్పు నిర్ణయాలు అవుతుంటాయి కాబట్టి. ఇక రెండోది, ఈ మాన్యువల్గా దరఖాస్తులు తీసుకునే అంశం కొనసాగించాలి, రైతుకు చిక్కులు లేకుండా ఉంటుంది. మూడోది, ఈ పరిష్కారం చేసే వ్యవస్థ ఏదైతే అంశాలు ఉన్నాయో కార్యాలయాల్లో కూర్చొనే పరిష్కారాలు కాకుండా గ్రామాలకు వెళ్ళి విచారణ చేసి పరిష్కారాలు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు దరఖాస్తులు వచ్చినాయి, ఏ గ్రామానికి ఎన్ని దరఖాస్తులు మనకు తెలుసు, ఎనిమిది లక్షల అరవై వేల దరఖాస్తులు ఉన్నాయి, ఇంకా రావాల్సిన ఇంకా చాలా ఉండొచ్చు. ఒక అంచనా ప్రకారం ఇంకా చాలామంది దరఖాస్తులే పెట్టుకోలేకపోయారు. ఇవి వన్ థర్డ్ అప్లికేషన్స్ కూడా కాదు, ఇరవై ముప్పై లక్షల దరఖాస్తులు రావాల్సిన చోట కేవలం ఎనిమిదిన్నర లక్షల దరఖాస్తులే వచ్చినాయి. ఒక తొమ్మిది లక్షల తాదామైన దరఖాస్తులు ఉన్నాయి. గ్రామాల వారీగా ఎన్ని అప్లికేషన్స్ చూసుకొని ఒక్కొక్క కేటగిరీ వైజ్ గ్రామాలకు పోయి విచారణ చేయాలి. ఈసారి సాదాబైనామా ఎంక్వైరీ, ఆ ఊళ్ళో వంద కేసులు ఉంటే ఒక రోజు గ్రామానికి పోయి వంద కేసుల మీద విచారణ చేస్తే సత్వరం పరిష్కారం. అట్లా కాకుండా ఒక్కొక్క కేసు తీసుకొని ఈ కేసు ఈ రోజు ఈ గ్రామం, రెండో కేసు ఇంకో పక్క గ్రామంలో కాకుండా ఉన్న కేసుల్ని ప్రాపర్గా కేటగరైజ్ చేసుకొని గ్రామాల వారీగా, అంశాల వారీగా కేటగరైజ్ చేసుకొని ఒక క్యాలెండర్ పెట్టుకొని రెవెన్యూ సిబ్బంది గ్రామాలకు పోయి అక్కడే కూర్చొని విచారణ చేస్తే కనుక తొందరగా పరిష్కారం అవుతుంది.